అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసాద్, వివేకానంద స్కూల్ కరస్పాండెంట్గా ఉన్నాను. మరి మలికిపురం మండలంలో విశ్వేశ్వరపురం గ్రామంలో గత 18 సంవత్సరాలుగా ఇక్కడ వివేకానంద స్కూల్ అనేది నడపడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం కూడా మేము స్కూల్ ప్రారంభించినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం దీని ఒక ఉత్సవంగా ఇక్కడ జరపడం జరుగుతుంది. గతంలో మేమే తయారు చేసి పిల్లల్ని ప్రోత్సహించే పరిస్థితి. అలాంటిది ఇప్పుడు ఎవరికి వాళ్ళ పిల్లలు ఇంచుమించు సుమారు ఇవాళ ఒక 200 ప్రాజెక్టులను ఇక్కడ ప్రదర్శించడం అనేది జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం. తల్లిదండ్రులు కూడా దీనికి చక్కటి ప్రోత్సాహాన్ని, అలాగే మా మండల విద్యాశాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు మాకు ప్రోత్సాహం ఇస్తూ పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను బయట తీయడానికి మాకు దోహదపడుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముందు ముందు కూడా ఈ మరిన్ని ప్రాజెక్టులని ఇక్కడ తయారు చేస్తూ శాస్త్రవేత్తలకి ఇక్కడ కొంతమంది తయారు చేయాలని దృఢ సంకల్పంతో మేము పనిచేస్తున్నాం. అదే రీతిలో గత జనవరి నెలలో మేము రాష్ట్రపతి మీదుగా కూడా ఈ సైన్స్ ప్రాజెక్ట్ సంబంధించి జాతీయ స్థాయిలో రాష్ట్రం నుంచే ఏకైక పాఠశాలగా మా పాఠశాల ఎన్నికవడం కూడా చాలా ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఈ అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్న తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, విద్యాశాఖ అధికారులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మన మలికిపురం పట్టణంలో ఉన్న శ్రీ వివేకానంద స్కూల్ ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్లో భాగంగా ఈరోజు ఈ సైన్స్ ఎగ్జిబిషన్ని మన మలికిపురం ఎంఈఓ గారితో సందర్శించడం జరిగింది. మన ఇలాంటి మారుమూల ప్రాంతాల్లోనే ఇలా ఒక చిన్న హై స్కూల్లో పిల్లల్లోనే ఈ సైన్స్ పట్ల అవగాహన పెంచే విధంగాను, సొసైటీ పట్ల అవగాహన పెంచే విధంగా, పిల్లల్లో ఉన్న సృజనాత్మకతని పెంచే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన మన వివేకానంద ప్రసాద్ గారికి ఈ సభాముఖంగా, ఈ మీడియా సాక్షిగా ఆయనకి ఈ అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. ఇందులో ఒక అద్భుతమైన ఒక 8th class పాప సూసైడ్ డెత్ని నివారించడానికి, సాధారణంగా ఈ రోజుల్లోని స్టూడెంట్స్ చాలామంది ఒత్తిడికి గురవుతున్నారు. ఈ ఎగ్జామ్స్ వల్ల కానీ, లేదా మంచి ర్యాంక్ రాలేదని పేరెంట్స్ ఏదైనా ఒక చిన్న మాట అంటే, లేదు ఏదైనా చిన్న ఇళ్లలోని ఏదైనా చిన్న పని చేయమన్నా చాలా వాళ్ళు హర్ట్ అయ్యి చాలా ప్రెజర్ తీసుకుని ఉన్నట్టుండి ఫ్యాన్లకి, మన ఇళ్లలో ఉండే ఫ్యాన్లకి గబుక్కున హ్యాంగ్ చేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. అలాంటివి హ్యాంగింగ్స్ని నివారించడానికి ఆ పాప ఒక మంచి ప్రాజెక్టు చేసింది. నిజంగా దాన్ని డెవలప్ చేస్తే ఇలాంటి సూసైడ్స్ని చాలా వరకు మనం అరికట్టవచ్చు. ఇలాంటి ఇన్నోవేషన్స్ ఈ పిల్లల్లో చాలామంది చిన్న చిన్నవి చూస్తే నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఈ విధంగాను పిల్లల్లో ఈ ఇన్నోవేటివ్ ఆ స్పిరిట్ని పెంచిన ప్రసాద్ గారిని మనం తప్పకుండా అభినందించాలి. రీసెంట్గా ఆయనకి మన అందరం కూడా మన రాష్ట్రం, మన జిల్లా, మన ప్రాంతం గర్వపడే విధంగాను రాష్ట్రపతి మన ముర్ము గారి దగ్గర నుండి ఆయన ఈ సైన్స్ అండ్ ఎగ్జిబిషన్ వీటిలో భాగంగాను ఒక అవార్డు తీసుకురావడం మన ప్రాంతానికి, మన ఏరియాకి, మన పట్టణానికి ఎంతో గర్వకారణం. ఈ సందర్భంగా ఆయన మేము అభినందిస్తున్నాను. ఈ ఒక్క అభినందనలే కాదు, ఇంకా మనం అంతకు మించి మనం ఆయనకి తెలియజేయాలి. ఎందుకనంటే ఇలాంటి ప్రాంతాల్లోని ఎవరు సాధారణంగా అన్ని స్కూల్స్లో పాఠాలు చెప్తారు, చేస్తారు. కానీ ఇలాంటివి డిఫరెంట్గాను పిల్లల్లో ఉన్న ఒక నిగూఢమైన శక్తిని వెలికి తీయాలంటే ఇలాంటి సైన్స్ ప్రాజెక్టుల వల్లే అది వీలవుతుంది. వీళ్ళే రేపు ప్రొద్దున వీళ్ళే మన దేశానికి భవిష్యత్తు కాబట్టి పిల్లల్ని ఇప్పటి నుండి ఈ విధంగా తయారు చేయడం అనేది ఎంతో ఒక గొప్ప మలుపని నేను భావిస్తున్నాను. ఈ అవకాశం నిజంగాను ప్రతి స్టూడెంట్స్కి, ప్రతి స్కూల్లో కూడా ఈ విధంగా సైన్స్ ఎగ్జిబిషన్స్ని ప్రోత్సహిస్తే మన భవిష్యత్తులో మంచి మంచి శాస్త్రవేత్తలు మన ప్రాంతం నుండే వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుందని కోరుకుంటాను. ప్రతి స్కూల్ కూడా ఈ విధంగా చేయాలని, దీని ఒక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి విషయాల్లో ముందడుగు వేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండల పరిధిలో వివేకానంద ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఈరోజు 2025 సైన్స్ ఎక్స్పో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలందరితో పాటు మండల విద్యాశాఖ అధికారిగా నేను కూడా విజిట్ చేయడం జరిగింది. చిన్న చిన్న మైండ్స్లో నుంచి వచ్చినటువంటి వినూత్నమైన ఆలోచనలకి ప్రతిరూపాలే ఈ సైన్స్ ప్రాజెక్టులు. చక్కని ప్రాజెక్టులు ఇక్కడ వాళ్ళు ప్రదర్శించడం జరిగింది. విద్యార్థులందరినీ కూడా అభినందించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్కూల్ యాజ్ కరస్పాండెంట్ గారు ప్రసాద్ గారికి, వారి స్టాఫ్ అందరికీ కూడా నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సైన్స్ ప్రాజెక్టులు అనేవి బాల్యం నుంచే, చిన్న వయసు నుంచే వాళ్ళు ఉండేటువంటి మూఢనమ్మకాలు పోగొట్టి సైన్స్ పట్ల, అంటే ప్రతి విషయము కూడా సైన్స్ ఆధారితంగా ఎలా ఆలోచించాలి అనేటువంటివి తెలియజేస్తాయి. కాబట్టి చక్కని కార్యక్రమాన్ని అరేంజ్ చేసి నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.